హాయ్ ఫ్రెండ్స్, నేను చెట్ల కోసమని త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంటి వేస్ట్ చెత్త మొత్తం ఇలా కుళ్ళబెట్టేసి ఈ వాటర్ని చక్కగా ఫైవ్ డేస్ కుళ్ళబెట్టానండి. జాలితో వడకట్టేసి ఇలా కుళ్ళబెట్టిన వాటర్ని చక్కగా వడగట్టాలండి. లేకపోతే పందికొక్కులు ఇవన్నీ నాకు టార్చర్ పడతాయి. ఇలా వడగట్టి మళ్ళీ వడకట్టిన నీళ్ళని నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకుంటాను, బకెట్ వాటర్లో. ఇలా కూరగాయల వేస్ట్ వాటర్ అంటే ఫైవ్ డేస్ మగ్గించిన వాటర్ని దీంట్లో పోసుకొని చక్కగా ప్రతి చెట్లకి ఇలా వాటర్ స్ప్రే చేయాలి. ఇలా వాటర్ పోసుకోవాలండి. చక్కటి కూరగాయలు కడిగి నానబెట్టి కుళ్ళబెట్టిన త్రీ ఫోర్ డేస్వి వాటిలో కూడా బలం చక్క బాగుంటుంది. మళ్ళీ తొక్కలు ముక్కలు అన్నీ ఏం చేస్తానంటే అండి, వేస్ట్ని వడగట్టిన తర్వాత వాటర్ స్ప్రే చెట్లకన్నిటి స్ప్రే చేసాక తీసుకెళ్ళి ఎరువు దాంట్లో వేసేస్తాను కంపోస్ట్లో. ఇలా ఇచ్చుకుంటున్నాను చెట్లకి స్ప్రే రూపంలోను, కాయ బలం కానీ ఇంట్లో ఉన్న వేస్ట్ కూరగాయలతో. దీనిలో గోమూత్రం కూడా మిక్స్ చేస్తాను. దీంట్లో గోమూత్రం అన్నీ మిక్స్ చేస్తాను చక్కగా.